నల్ల మచ్చలు, మంగు మచ్చలతో చాలా మంది కస్టమర్స్ బాధపడుతున్నారండి. సో అలా బాధపడుతున్న కస్టమర్లు మన కస్టమర్ కస్టమర్ ఉన్నారు. సో వాడు మళ్ళీ మళ్ళీ తీసుకు తీసుకుంటారండి, మన ప్రొడక్ట్స్ వాడుతున్నారు. ఎలా ఉందో కనుక్కుందామండి వాళ్ళని అడుగుతాను. సో మేడం, ఆ సోప్స్ అండ్ క్రీమ్ మీరు వాడుతున్నారు కదా, సో ఎలా ఉంది మేడం మీకు?
అవును, వాడుతున్నాను. చాలా మంచి బెనిఫిట్స్ వచ్చింది నాకైతే. చాలా ట్యాన్ వచ్చేది నాకు. ట్యాన్ వల్ల నేను చాలా ఇబ్బంది పడ్డా.
Okay okay
మస్తు సోపులు వాడినా కానీ ఏమంత రిజల్ట్ అనిపించలేదు నాకు. నాకు ఎప్పుడైతే ఈ రె- రెడ్ శాండిల్ సోప్ యూజ్ చేసిందో నాకు మంచి రిజల్ట్ అనిపించింది, మస్తు అనిపించింది సోప్ వల్ల.
okay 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 and మీరు క్రీమ్ కూడా యూస్ చేశారు కదా, సో ఈ క్రీమ్ వల్ల మీకు ఎటువంటి మార్పు వచ్చింది మేడం?
అవును, క్రీమ్ క్రీమ్ కూడా యూజ్ చేసి క్రీమ్ వల్ల నేను స్పెట్స్ పెట్టుకుంటుండే కదా, దానివల్ల నాకు మొత్తం డార్క్ సర్కిల్స్ వచ్చేటి, చాలా ఇబ్బంది అయ్యేది ఎక్కడికైనా వెళ్ళినా.
Okay
దానివల్ల చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేదాన్ని.
okay
ఎప్పుడైతే యూజ్ చేయడం స్టార్ట్ చేసిందో నేను, అప్పటి నుంచి చాలా డిఫరెన్స్ అనిపించింది దాన్ని నాకే మస్తు అనిపించింది.
okay okay ఓకే సో మీరు మా కస్టమర్స్కి చెప్పాలంటే ఏం చెప్తారు మేడం?
నేను చెప్పాలి ఏంటంటే బయట చాలా సోప్స్ వస్తున్నాయి వస్తున్నాయి దానివల్ల చాలా యూజ్ చేసే వల్ల మన స్కిన్ మస్తు ఖరాబ్ అవుతుంది.
ఓకే
సో మంచిగా ఆలోచించి తీసుకోండి. మేము ఇంట్లో అందరం యూజ్ చేస్తున్నాం ఇది, మీరు కూడా ఆలోచించి తీసుకోండి.
okay
ఇది red herbal red sandal soap,
Raju herbals red sandal soap అండి.
Raju herbal red sandal soap logo, photo logo ఉంటుంది, అది చూసి మంచి గమనించి చూసి తీసుకోండి.
yes, ఖచ్చితంగా గమనించండి, Raju herbals లోగోకి ఖచ్చితంగా నా ఫోటో ఉంటుందండి.
నాకు చా
సో ఫోటో ఉంటేనే అది ఒరిజినల్, ఫోటో ఉన్నదే తీసుకోండి. Okay
okay, మంచిగా చూసి తీసుకోండి. మా family అందరం కూడా ఇదే యూజ్ చేస్తున్నాం.
okay
యూజ్ చేస్తే దాని రిజల్ట్ తెలుస్తుంది.
thank you madam, thank you very much madam.